Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Chinthakayapacchadi ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తూ చింతకాయల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో vitamin C, fibre, iron, calcium, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. దీనిలోని ఫైబర్ వల్ల మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణక్రియ వ్యవస్థ సమస్యలు తగ్గుతాయి. విటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు బారిన పడకుండా ఉంటాము. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో చింతకాయలు ఎంతో మేలు చేస్తాయి. ఇందులో ఉండే కాల్షియం ఎముకలను దృఢంగా ఉండేలా చేస్తాయి. సర్వ సమస్యలు కూడా తగ్గించడంలో చింతకాయ సహాయపడుతుంది. చింతకాయను వివిధ రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇవాళ నేను పచ్చడి చేయడం అయితే చూపిస్తున్నాను. ఇంకా రసం కూడా పెట్టుకోవచ్చు. ముందుగా చింతకాయలను శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే యూజ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా యూజ్ చేయొచ్చు. వెల్లుల్లిపాయ వేసి మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని బ్లెండ్ చేసి తాలింపు అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.